రేపే మార్గశిర పౌర్ణమి. ఇదే అన్నపూర్ణాదేవి రోజు అని కూడా చాలా మంది చెప్తూ ఉంటారు. అన్నపూర్ణ జయంతి అని కూడా పిలుస్తూ ఉంటారు. అయితే ఈ రోజున కొన్ని పరిహారాలు చేయడం వల్ల అద్భుతమైన ఫలితాలు ఉంటాయి. అదేంటో తెలుసుకుందాం. శ్రీ శ్రీ దుర్గా భవానీ ప్రత్యంగిరాదేవి జ్యోతిష్యాలయం. గురువు గారు ఫోన్లోనే ముఖాంతరం పరిష్కారం అందిస్తారు. మీ ముఖము, పేరు, గోత్రం చూసి జ్యోతిష్యం చెప్పబడును. వివాహ, ప్రేమ, భార్యాభర్తలు, కుటుంబం, పిల్లలు, ఆరోగ్యం, ఆర్థికం ఇలా అన్ని సమస్యలకు పరిష్కారం చూపబడును. ఒక్క రోజులోనే స్త్రీ పురుష వశీకరణం చేయబడును. మీరెక్కడెక్కడో జ్యోతిష్యం చూపించుకుని నిరాశ చెంది ఉంటే ఆఖరిగా ఒక్కసారి గురువు గారిని సంప్రదించండి. దేవి ఉపాసకులు కామాక్షి ప్రసాద్ గారు. మీరు సంప్రదించవలసిన ఫోన్ నెంబర్ 9177754449. డిసెంబర్ 4వ తేదీన గురువారము, అంటే రేపే అన్నపూర్ణ జయంతి. ఈ రోజునైతే వంటిల్లు, పొయ్యి, ఆహారానికి సంబంధించిన ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. ఈ రోజున అమ్మవారికి సంబంధించి ప్రసన్నం చేసుకోవడానికి అన్నపూర్ణాదేవి అష్టకం కూడా పారాయణం చేస్తే మంచిది. అలాగే ఈరోజు ఖచ్చితంగా సాత్విక ఆహారమే తీసుకోవడానికి ప్రయత్నించండి. ఈ రోజున ఉల్లిపాయ, వెల్లుల్లి లేని సాత్విక ఆహారాన్ని తయారు చేసుకుని నైవేద్యంగా పెట్టండి. ఆ తర్వాత కుటుంబం మొత్తం కూడా స్వీకరిస్తే చాలా మంచిది. అలాగే ఈ రోజున అన్నపూర్ణాదేవి జయంతి కాబట్టి అన్న అభిషేకం అనేది ఆ శివయ్యకు చేయడం వల్ల అష్ట ఐశ్వర్యాలు కలుగుతాయి. మీరు కోరిన కోరికలు కూడా నెరవేరుతాయి. అందుకనే దేవికి బియ్యంతో అన్నం అభిషేకం అనేది చేస్తే చాలా మంచిది. అలాగే చాలామంది ఈరోజు షోడోపచార పూజ కూడా చేస్తూ ఉంటారు. అంటే 16 రకాల పూజ ఉపచారాలు అనేది దేవికి సమర్పిస్తూ ఉంటారు. ఇలా చేయడం వల్ల వాళ్ళకి ఉన్న కష్టాలన్నీ తొలగిపోతాయి అనేది ఒక నమ్మకం అయితే ఉంది. సో ఈ రోజున మార్గశిర మాసం పౌర్ణమి రోజున కాబట్టి ఈరోజు దానికి సంబంధించిన కథ కూడా మీరు వినటం లేదా పారాయణం చేస్తే చాలా మంచిది. శివుడికి, పరమేశ్వరుడికి ఆహారం అనేది ఈ అన్నపూర్ణాదేవే దానం చేసింది, భిక్ష వేసింది అని మన కాశీలో కూడా ఒక అమ్మవారికి సంబంధించిన విగ్రహం కూడా మనం చూసాము. కాబట్టి శివయ్యకే అన్నపూర్ణాదేవి అన్నాన్ని ప్రసాదించింది కాబట్టి ఆ అమ్మవారిని ఈరోజు పూజించుకుంటే మీకు అన్నానికి ఎటువంటి లోటు ఉండదు అని పురాణాల్లో చెప్పబడింది. కాబట్టి ఈరోజు అన్నపూర్ణాదేవి జయంతి కాబట్టి తప్పకుండా మీరందరూ కూడా ఆ అమ్మవారికి పూజ చేసుకొని సంపన్నులు కావాలని కోరుకుంటూ ఉన్నా. ఈ వీడియోని తప్పకుండా అందరికీ షేర్ చేయండి.